ప్రతి బిడ్డ ఎక్కే తొలి విమానం తండ్రి భుజాలే. ఏ బిడ్డకైనా తన నాన్నే తొలి హీరో. పిల్లలే లోకంగా జీవించే నాన్నది నిస్వార్థ ప్రేమ. అనుక్షణం పిల్లల కోసం డబ్బు సంపాదించే పనిలో బిజీగా ఉండే నాన్న కష్టాన్ని గుర్తించే రోజు ఫాదర్స్ డే. అందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు. నాన్నని ప్రేమించండి, ఎందుకంటే మీ ముఖంలో చిరునవ్వు చూడడం కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేస్తాడు నాన్న. పిల్లలకి మొదటి గురువు, స్నేహితుడు, మార్గదర్శి అన్నీ నాన్నే. నీ ఆశలే తన ఆయువుగా, నీ గెలుపే తన లక్ష్యంగా, నీ జీవితాన్ని నిలబెట్టేందుకు నీ కోసం నిత్యం శ్రమించే నిస్వార్థ శ్రామికుడు నాన్న. గెలిచినప్పుడు ఆనందంగా పది మందికి చెప్పుకుని, ఓడినప్పుడు మన భుజం తట్టి గెలుస్తావులే అని దగ్గరికి తీసుకునే బంగారు వ్యక్తి నాన్న. నాన్నంటే ఓ ధైర్యం, నాన్నంటే ఓ బాధ్యత, నాన్నంటే ఓ భద్రత, నాన్నంటే ఓ భరోసా. అన్నింటికీ మించి త్యాగానికి మారు పేరు నాన్న. నాన్న మనకి ఓ ఇంటి పేరునే కాదు, సమాజంలో మంచి పేరును కూడా ఇస్తారు. ప్రతి విజయంతో వెనుక ఉంటూ బాధలోనైనా నేనున్నానని ఆసరా ఇచ్చే వ్యక్తి నాన్న. జీవితంలో మనల్ని ముందుకు నడిపించి తాను మాత్రం వెనుకే ఉండిపోతాడు. దేవుడు నాకిచ్చిన గొప్ప బహుమతి నాన్న. నాన్న, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలి నాన్న. ఇంత గొప్ప నాన్నని నేను కోల్పోయినందుకు బాధగా ఉన్నా, ప్రపంచంలో ఇటువంటి నాన్నలు ఎంతోమంది ఉన్నందుకు గర్వంగా ఉంది. అటువంటి నాన్నలందరికీ ఈ వీడియో అంకితం. Happy fathers day. నాన్న ఎక్కడున్నా తన బ్లెస్సింగ్స్ నాకుంటాయి. అండ్ మరొకసారి అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you and be positive. Bye.